Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫానుకు సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో ఉత్తరం వైపు కదులుతూ ఉత్తర బంగాళాఖాతం మీదుగా తుఫానుగా అయితే మారింది. దీనికి రెమల్ అని నామకరణం అయితే చేశారు. రెమల్ అంటే అరబిక్ భాషలో ఇసుక అని అర్థము. తుఫాను క్రమంగా ముందుకు కదులుతూ ఈశాన్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇది ఈ రోజు అర్ధరాత్రి సాగర్ ద్వీపం కేపుపాపార మధ్య బంగ్లాదేశ్ను ఆనుకొని ఉన్న పశ్చిమ బెంగాల్ వద్ద తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇది తీరం దాటే సమయంలో గంటకు నూట పది నుంచి నూట నూట ఇరవై కిలోమీటర్ల వేగంతోనూ బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా మరోవైపు రాజస్థాన్, విదర్భ, తెలంగాణ మీదుగా బంగాళాఖాతం వరకు విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలుచోట్ల వర్షాలైతే కురుస్తున్నాయి. ఇక రాగల రెండు రోజుల్లో ఏపీలోని కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో ముఖ్యంగా ద్రోణి ప్రభావంతో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, కాకినాడ, అన్నమయ్య, తూర్పుగోదావరి, చిత్తూరు, కోనసీమ, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. అక్కడక్కడ ఉరుములతో కూడిన మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. ఇక అంతేకాకుండా పలు జిల్లాల్లో వడగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేశారు. వేడి, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం నెలకొంటుందని అయితే తెలిపారు. ఇక అంతేకాకుండా కేరళ పరిసర ప్రాంతాల్లో ఆవర్తనం ప్రభావంతో ఏపీలో అక్కడక్కడైతే గనక వర్షాలు అయితే కురుస్తున్నాయని అయితే గనక తెలియజేయడం జరిగింది.